కార్తీక పౌర్ణమి రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. కార్తీక పౌర్ణమి నాడు శివుడు త్రిపురాసురుడు ఒక రాక్షసుని సంహరించాడు. దేవతల్ని ఆ రాక్షసుడు దురాగతాల నుంచి విముక్తి కల్పించాడు. దీంతో దేవతలందరూ సంతోషంతో శివుడికి దీపాలు వెలిగించారు. ఆ రోజున చేసే దీపారాధనకు ఎంతో విశిష్టత అనేది ఉంది. దీపదానం చేస్తే ఎంతో పుణ్యం కలుగుతుందని అగ్ని పురాణంలో చెప్పబడింది. ఇక ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు కూడిన దీపాన్ని ఇక్కడ వెలిగిస్తారనమాట. 365 ఒత్తులు వెలిగించడం వల్ల సంవత్సరంలో ఏ ఒక్క రోజు దీపం వెలిగించకపోయినా ఆ యొక్క పుణ్యాన్ని మళ్ళీ తిరిగి పొందడం కోసమని వెలిగిస్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని ఆరాధిస్తే చాలా మంచి జరుగుతుంది. నారాయణ్ణి, శివుణ్ణి కలిసి పూజిస్తే విశేషమైన ఫలితాన్ని ఇక్కడ పొందవచ్చు అనమాట. ఇక కార్తీక పౌర్ణమి రోజు మనము ఎటువంటి పరిస్థితులలో సూర్యోదయం కంటే ముందే మనము నిద్రలేచి పవిత్రమైన స్నానం చేసి విష్ణువుని, లక్ష్మీదేవిని ముందుగా ఆరాధించాలి. తదుపరి ఈ యొక్క నదీ దీపాన్ని దానం చేస్తే మంచి జరుగుతుంది. ఇక అలా కుదరకపోతే ఆలయంలో సరే దీపాన్ని మనము దానం చేయొచ్చు. విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. చంద్రుడికి పచ్చి పాలను నీటిలో కలిపి అర్పిస్తే చంద్రుడి యొక్క మానసిక సమస్యల మొత్తాన్ని కూడా తొలగించడం అనేది ఈ కార్తీక పౌర్ణమి రోజు జరుగుతూ ఉంటుంది. ఈ రోజు గోదానం చేయడం ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక పెద్ద గోవు కాకపోయినా వెండి గోవులైనా సరే మీరు దానంగా బ్రాహ్మణికి ఇవ్వచ్చు అనమాట. ఇక బెల్లము, దుస్తులు వంటివి బ్రాహ్మణ దానం చేయటం కానీ పేదలకు దానం చేస్తే మంచి శుభం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక కార్తీక పౌర్ణమి రోజు చేయకూడని విషయాలలో మనం చూస్తే కార్తీక పౌర్ణమి నాడు ఇంటి మొత్తం కూడా చీకటిగా ఉండకోకుండా చూసుకోవాలి. ఇల్లు మొత్తం కూడా దీపాలతో కళకళలాడుతూ ఉండాలి. కార్తీక పౌర్ణమి రోజు మాంసాహారం తినడం అనేది అంత మంచిది కాదు. ఇంటికి వచ్చిన పేదలు, నిస్సహాయుల్ని ఖాళీ చేతులతో ఎస్సులపై మనము ఖాళీ చేతులతో పంపించడం అంత మంచిది కాదు. పెద్దవారిని అవమానించడం, అసభ్యకరంగా మాట్లాడటం, బూతులు తిట్టడం ఇవన్నీ కూడా ఈరోజు మంచిది కాదనమాట. కార్తీక పౌర్ణమి నాడు వస్త్రదానం చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. కానీ పేదలకు కానీ బ్రాహ్మణులకు కానీ ఈ యొక్క ఆహారాన్ని కానీ దానం చేయడం వల్ల విశేషమైన ఫలితాన్ని ఇక్కడ ఇస్తుందన్నమాట. కార్తీక పౌర్ణమి నాడు బెల్లాన్ని దానం చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. బెల్లం అనేది సాక్షాత్ మనం ఎంత బెల్లం ఇస్తున్నామో దానం అనేది అది బంగారంతో సమానంగా చెప్పబడుతుంది అనమాట. ఈ విశేషమైన రోజున తులసి, రావి చెట్ల ముందు దీపదానం చేస్తే సంతోషము, శ్రేయస్సు, శాంతి మొత్తం కూడా కలుగుతాయి. శరణమయ్యప్ప.